హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నార్మల్ దోశ కాకుండా పీనట్స్ తోటి దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అంతేకాకుండా పీనట్స్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండేటువంటి ఈ పీనట్ దోశని నార్మల్ దోశలు రెండు తినేవాళ్ళు ఇవి ఖచ్చితంగా నాలుగైతే తింటారనమాట. అంత సాఫ్ట్ అండ్ టేస్ట్గా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ముందు ఒక గిన్నెని తీసుకొని దీంట్లో ఒక కప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ స్టోర్ బియ్యం ఏ బియ్యాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని తర్వాత ఇంకా వాటర్ని యాడ్ చేసుకొని ఒక త్రీ టైమ్స్ అన్నా కనీసం కడుక్కోవాలి. బియ్యంలో డస్ట్ కానీ పల్లీలు కూడా తెల్లగా వస్తూ ఉంటుంది కదా, ఒక త్రీ టైమ్స్ పాటు కడిగేసుకోవాలి. తర్వాత మళ్ళీ వేరే వాటర్ని యాడ్ చేసుకొని ఈ కనీసం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు వీటిని నానబెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోకి అటుకులను కూడా నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మనం బియ్యాన్ని పల్లీలు అదే కప్పుతోటి అరకప్పు వరకు ఇక్కడ అటుకులను యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక టూ టైమ్స్ వరకు అటుకులను కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత దీంట్లో కూడా వేరే వాటర్ని పోసుకొని ఈ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి పల్లీలు రైస్ మొత్తం కూడా శుభ్రంగా నానిపోయి ఉంటుంది కదా. వీటిని ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. పిండి అంతా కూడా మెత్తగా మనం అవసరమైతే ఇంకొద్దిగా కూడా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి పిండిని అంతని కూడా తీసేసుకోవాలి. ఒకసారి పిండిని గరిటె కానీ లేదా చేతితోటి కానీ బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. దీన్ని కనీసం మనం ఒక ఎయిట్ అవర్స్ పాటైనా పిండిని పుల్ల పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినా సరే ఒక ఎయిట్ అవర్స్ పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఎయిట్ అవర్స్ తర్వాత పిండి అనేది మంచిగా ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అయి ఉంటుందండి. పిండి అనేది ఇలా పులిసి ఉంటుంది. దీన్ని ఒకసారి మనం కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది మనకి చక్కగా ఈ విధంగా ఎయిర్ బబుల్స్తో ఉంటే దోశలు అనేవి స్పాంజీ లాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మనం ఎలా పడితే అలా గట్టిగా కలుపుకూడదండి, నెమ్మదిగా కలుపుకోవాలి. లేకపోతే వచ్చినటువంటి ఎయిర్ బౌల్స్ అనేవి పోయి గట్టిగా ఉండే అవకాశం ఉంటుంది దోశలు అనేవి. కాబట్టి నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో పిండిని ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ని తీసుకొని దీంట్లో నేను ఇక్కడ పదిహేను పచ్చిమిరపకాయల వరకు తీసుకుంటున్నానండి. కడిగేసుకొని పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి ఆ తడి పోయేంత వరకు కూడా వేడి చేసుకొని తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి వీటిని వేయించుకోవాలి.
ఈ విధంగా ఒక ఐదు పది నిమిషాల తర్వాత మనకి పచ్చిమిరపకాయలు అనేవి చక్కగా మగ్గిపోయి ఏగిపోయి ఉంటాయి. దీంట్లో ఇప్పుడు కారానికి సరిపడా ఇక్కడ నేనైతే మూడు టమాటాలు తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని ఇలా గీట్లు పెట్టుకొని పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు మంటను బట్టి టమోటాలు అనేవి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా టమోటాలను కూడా యాడ్ చేసుకొని ప్లేట్ పెట్టుకొని టమాటాలను కూడా మగ్గించుకోవాలండి. ఈ విధంగా సగం మగ్గిన తర్వాత దీంట్లోకి చింతొక్కు అంటారు కదండి, చింతొక్కుని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో చింతపండునైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకొని వచ్చినటువంటి వాటర్ అంతా కూడా పూర్తిగా పోయేంత వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వాటర్ పోయేంత వరకు కూడా ప్లేట్ పెట్టుకొని మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకా వాటర్ అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కొద్దిగా పల్లీలను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మనం రోట్లో కూడా వేసుకొని పచ్చడిని దంచేసుకోవచ్చు. తర్వాత స్పూన్ తోటి అంతా ఒకసారి అలా కలిపేసుకొని తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల వరకు ఫస్ట్ వేసుకొని దీన్ని కూడా ఒకసారి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో మళ్ళీ టమాటాలను కూడా యాడ్ చేసుకొని అలాగే నాలుగు చిన్నులపాయలను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్నులపాయల వరకే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒకసారి ఉప్పు కూడా చూసుకొని సరిపోతే ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మనం అన్ని ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి తాలింపు కూడా ఏం అవసరం లేదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా దోశని వేసుకుందాం. ముందుగా ఓ ప్యాన్ పెట్టుకొని అట్ల పెన్ను మీద ఆయిల్ కూడా అవసరం లేదండి, మంచిగానే వస్తుంది. ఇలా రెండు గరిటెల వరకు పిండిని వేసుకొని మరి పలచగా కాకుండా కొద్దిగా మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా హోల్స్ పడితే మనకి దోశ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత పూర్తిగా తడంతా ఆరిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అప్లై చేసుకొని దీనిపైన ప్లేట్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ తర్వాత మనకి దోశ అనేది చక్కగా కాలిపోయి ఉంటుంది. ఇలా రెండో వైపుకి తిప్పుకోవాలి. మీరు కావాలంటే వన్ సైడ్ కూడా తిప్పుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులు కూడా కాల్ చేసుకొని దోశని మనం వేడివేడిగా మనం ప్రిపేర్ చేసుకున్నవంటి చట్నీలోకి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ పీనట్ దోశని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.